హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై ఆరో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ రోజు అయితే మార్కెట్కి నిన్నటికంటే కాయలతో కొద్దిగా తగ్గినప్పటికీ రేట్లో మాత్రం పెద్ద మార్పులు ఏం జరగలేదు, కొంచెం అయితే పెరగడం అయితే జరిగిందన్నారు. ఇక లేట్ చేయకుండా ఆ వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం పద్నాలుగు వందల టన్నుల దాకా చినికలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు నాలుగు వేల నుండి స్టార్ట్ అయింది. మీడియం రేట్ వచ్చేసి పన్నెండు వేలు అనేది పోవడం అయితే జరిగింది. ఎక్కువ శాతం వచ్చేసి ఎనిమిది వేల నుంచి పదమూడు వేల వరకు ఎక్కువ శాతం అనేది కాయలు అయితే సేల్ అయితే అయినాయి ఈరోజు అనంతపురం మార్కెట్లో. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పదహారు వేలు అయితే పోయిందన్నారు. ఇక సోమవారం నుంచి ఏమన్నా రేటు పెరుగుతుందా అని అడగడం అయితే జరిగింది. అయితే పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయన్నారు. అయితే ఖచ్చితంగా అయితే చెప్పలేం కానీ పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయన్నారు. ఎనిమిదో తారీఖు వరలక్ష్మి వ్రతం ఉంటుంది కాబట్టి పండగ ముందర ఒక వారం నుంచి కాయలు రేట్లు పెట్టే అవకాశం అయితే ఉందని చెప్పడం అయితే జరిగింది. అక్కడ మళ్ళీ పెరుగుతుందా లేదంటే సోమవారం నుంచి మనం చూడాల్సి ఉంటుంది ఇక. ఎందుకంటే చాలా వరకు కాయలు అయితే నిలబడిపోయినాయి, కొన్ని చెట్లలో కాయలు అయితే ఉన్నాయి ఇంకా చాలా చోట్ల. ఇక రేట్ వస్తే బాగుంటుంది, మరి చూడాలి ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, అలాగే హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.